డబ్బు సహాయం చేయమని ఒక భార్యాభర్త రఘురాం దగ్గరికి రావడంతో జానకి తాళాలు ఇవ్వమని పార్వతిని వేడుకుంటూ ఉంటుంది. ఏంటి మీ ఆయన చస్తే చస్తాడు, నాకేంటి, నేను తాళాలు ఎందుకు ఇవ్వాలి, ఇవ్వను అని పార్వతి అనడంతో వెంటనే శివరాం అక్కడికి వచ్చి పార్వతి చెంప పగలగొడతాడు. మా అన్నయ్య విషయంలో నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడావా, నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని పార్వతి దగ్గర ఉన్న తాళాలు తీసుకొని జానకి చేతికి ఇస్తాడు. మీరు వెళ్ళండి వదిన అని చెప్పడంతో ఇక జానకి చాలా సంతోషంగా తాళాలు తీసుకువెళ్ళి వాళ్లకు కావాల్సిన డబ్బుని రఘురాం చేతికి తీసి ఇస్తుంది. తర్వాత ఆద్య రామలక్ష్మి చలపతిని కట్టేసి చారుకి ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో చారు పరుగులు పెడుతూ అక్కడికి వస్తుంది. ఇప్పుడు మీ నాన్నని వదిలేయాలంటే మేము రాసి ఇచ్చిన ఆస్తి తిరిగి మా పెద్దనాన్న పేరు మీదికి రావాలి, అలాగైతేనే మీ నాన్నని వదిలేస్తాము అని ఆద్య కండిషన్ పెడుతుంది. చారు చేసేదేమీ లేక, ఇదిగో ఆద్య, నువ్వు అడిగిన ఆస్తి పేపర్లు ఇవిగో, మొత్తం పెద్దనాన్న పేరు మీద రాసేసాను, ఇవిగో తీసుకో, మా నాన్నని వదిలిపెట్టండి అని ఆస్తి డాక్యుమెంట్స్ని ఆద్య చేతిలో పెడుతుంది. వెంటనే ఆద్య రామలక్ష్మి చారు చేతుల్ని కట్టేస్తూ ఉంటారు. అదేంటి, నేను మీకు కావాల్సిన ఆస్తి డాక్యుమెంట్లని ఇచ్చేశాను కదా, మరి నా చేతులు కడుతున్నారేంటి, మా నాన్నను వదిలేయండి, నన్ను వదిలేయండి అని చారు వేడుకుంటూ ఉంటుంది. ఏంటే నిన్ను వదిలేసేది, ఈరోజు నువ్వు చేసిన కుట్రలు మొత్తం మా నాన్న ముందు పెట్టేస్తాము అని వెంటనే రామలక్ష్మి రఘురామ్కి ఫోన్ చేస్తుంది. నాన్న, ఆ రోజు ఆద్యని కిడ్నాప్ చేసింది, నన్ను చంపాలని చూసింది ఎవరో కనిపెట్టి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని అన్నారు కదా, వాళ్ళెవరో తెలిసింది నాన్న, ఇప్పుడే మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాను అని రామలక్ష్మి అనడంతో, తీసుకురా అమ్మ రామలక్ష్మి, వాళ్ళ పని చెప్దాము అని రఘురామ్ కోపంతో ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే.